మహారాష్ట్రలో గెలిచిన ఆనందం కూడా వాళ్ళకైతే లేకుండా పోయింది బీజేపీ వాళ్ళకైతే. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి కోసం అయితే ఒక రకంగా కొట్టుకుంటున్నారని చెప్పాలి. ఎందుకంటే ఒకరి పక్కన ఏక్నాథ్ షిండే నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి ఉన్నాను, ఇప్పుడు కూడా నాకే ముఖ్యమంత్రి ఇవ్వమని అయితే మహారాష్ట్ర ప్రజలు నన్నే కోరుకుంటున్నారని అయితే ఆయన అయితే చెప్పడం చూస్తున్నాం. ఆ తర్వాత మీకు ఇటుపక్క ఫడ్నవీస్ కావచ్చు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన కూడా ముఖ్యమంత్రి కోసం పోరాడుతున్నాడు. ఎందుకంటే బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చాయి, 130 సీట్లు 132 సీట్లు మేము గెలిచాము, మీకు వచ్చింది 51 సీట్లే కదా అని అయితే ఆయన అయితే ప్రస్తావించి నన్ను సీఎంగా చేయమని అయితే బీజేపీ తరఫున ఆయన కోరుతూ ఉన్నారు. ఇంకా మేమేం తక్కువ అని అయితే ఒక పక్కన అతను అజిత్ పవార్ అయితే అతను కోరుకుంటున్నాడు ముఖ్యమంత్రి కూడా, మేము కూడా ఒకసారి మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మేము కూడా ఒకసారి ట్రై చేస్తామని అయితే కోరుకుంటున్నారు. ఇప్పటివరకు అయితే ఇంకా తెగదెంపులు కాలేదు. కానీ ఏక్నాథ్ షిండే అయితే వెళ్ళైతే రాజీనామా లెటర్ అయితే గవర్నర్కి ఇవ్వడం చూసాం. ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రికి అయితే కొనసాగుతున్నారు ఆయన ప్రస్తుతానికైతే. ఇంకా నలిసి 1-2 రోజుల్లో ఖచ్చితంగా దాన్ని సెట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే 3 సార్లు అయితే ఢిల్లీలో అయితే సిట్టింగ్ వేశారు, మన అమిత్ షా తోటి అయితే కూర్చున్నారు. కానీ ఇప్పటివరకు ఇంకా ఏమీ మ్యాటర్ తెగినట్టు కనిపించట్లేదు. ఎందుకంటే ఇంకా పోర్ట్ఫోలియో కూడా సెట్ చేయాలి కాబట్టి మిగతా మంత్రులను కూడా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. హోం మంత్రి, ఆర్థిక మంత్రి ఇలా చాలా ఉంటాయి కాబట్టి వాటన్ని సెట్ చేయాలి కాబట్టి మరి వాటన్నిటి గురించి ఇంకా ఎక్కువ చర్చిస్తున్నారేమో. మరి ఈసారికి ఏక్నాథ్ షిండేని చేస్తారా లేకుంటే ఫడ్నవీస్కి ఏమైనా ఛాన్స్ ఇస్తారేమో చూడాలి. ఎందుకంటే ఎక్కువ సీట్లు గెలిచారు కాబట్టి మరి ఫడ్నవీస్కి వేయడమే కరెక్ట్. మరి దానికి ఏక్నాథ్ షిండే ఒప్పుకుంటాడో లేదో చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఫుల్ మెజార్టీ అయితే రాలేదు. 145 సీట్లు కావాలంటే ఇంకా వాళ్ళు చాలా దూరంగా ఉన్నారు. దాదాపు ఇది ఒక 8 సీట్లు, ఒక 8, అవి ఒక 5 సీట్లు, దాదాపు 13 సీట్ల దూరంలో బీజేపీ ఆగిపోయింది కాబట్టి సింగిల్గా అయితే గవర్నమెంట్ అయితే ఫామ్ చేయలేదు. ఖచ్చితంగా వాళ్ళనైతే కలుపుకో వెళ్ళాల్సి ఉంటుంది. శివసేన పార్టీ కావచ్చు, లేకుంటే ఎన్సీపీ అజిత్ పవార్ పార్టీ కావచ్చు, వాళ్ళని కలుపుకొని అయితే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇంకా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. గెలిచిన ఆనందం కూడా ఇంకా ఎక్కువ లేకుండా మా క్యాడర్కి సీఎం కావాలంటే మా క్యాడర్కి సీఎం కావాలని అయితే వాళ్ళైతే కొంచెం గట్టిగానే చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. చూద్దాం మరి ఎటువైపు వెళ్తుందో. ఇంకా అయితే ఎవరు ఊహించలేకపోతున్నారు. ఫడ్నవీస్కి ఇస్తారా ఏక్నాథ్ షిండేకి ఇస్తారా అనేది కన్ఫ్యూజన్ అయితే నడుస్తూ ఉంది. వీళ్ళిద్దరిని కాదని వేరన్నా పర్సన్ వస్తారంటే చెప్పలేం, ఛాన్స్ కూడా ఉండొచ్చేమో. నాకు తెలిసి ఫడ్నవీసే మ్యాక్సిమం ఇచ్చేలాగైతే కనిపిస్తుంది. దాదాపు 132 సీట్లు గెలిచారు కాబట్టి బీజేపీ పార్టీ వాళ్ళే ఛాన్స్ తీసుకుంటారు. మరి అమిత్ షా ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. ప్రస్తుతానికి ఒకవేళ ఏక్నాథ్ షిండేకి మళ్ళీ ఉప ముఖ్యమంత్రి ఇస్తాడేమో, ఎందుకంటే ఫడ్నవీస్ ఆల్రెడీ డిప్యూటీ సీఎం చేశాడు కాబట్టి పోస్టులు ఉల్టా పల్టా అవుతాయి. ఏక్నాథ్ షిండే డిప్యూటీ సీఎం అవుతారు, సీఎం ఫడ్నవీస్ అవుతాడు. చూడాలి, వాళ్ళిద్దరు కలిసి పనిచేశారు ఇంతకుముందు మహారాష్ట్రలో. మరి వాళ్ళిద్దరు మళ్ళీ కలిసి వాళ్ళిద్దరు ఒకే నిర్ణయంతో ముందుకు వెళ్తారేమో. ప్రస్తుతానికైతే ఈ చర్చ ఇంకా ముగియలేదు. ప్రస్తుతం అయితే ఆయన రాజీనామా లెటర్ అయితే గవర్నర్కి ఇచ్చారు. ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నారు. ఇంకా ఢిల్లీలో చర్చలు నడుస్తూనే ఉన్నాయి.